సంగారెడ్డి పట్టణం 13వ వార్డు తోడేలుగూడెంలో ప్రజాపాలనలో భాగంగా గ్రామసభ నిర్వహించిన అధికారులు. గ్రామసభలో తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డితో పాటు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేందర్ రెడ్డి మరియు విష్ణువర్ధన్ రెడ్డి, శ్రీధర్, కృష్ణ, విజయ్ కుమార్, రాజు, అనిల్, వెంకట్ ఇతర కాంగ్రెస్ కార్యకర్తలు మరియు కాలనీవాసులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రజాపాలన గ్రామసభ జరుగుతున్నది. ఈరోజు వచ్చే నిర్మలా మేడం గారు వచ్చేసి ప్రారంభోత్సవం చేసిపోయినారు. దాని తర్వాత ఇప్పటి వరకు ప్రజెంట్ ఇప్పుడు అప్లికేషన్స్ ఇప్పటి వరకు ఇందిరమ్మ ఇళ్ళ కోసం కానీ, రేషన్ కార్డ్స్ కోసం కానీ ఇప్పటివరకు అప్లికేషన్లు 120 వరకు రావడం జరిగింది. ఇంకా ఇట్లా అప్లికేషన్లు వస్తున్నాయి. ఇప్పటికిట్లా కొన్ని వచ్చిన అప్రూవల్ ఉన్న రేషన్ కార్డ్స్ కానీ ఇందిరమ్మ ఇళ్ళ గిట్లా కానీ ఉన్నాయి. అవి గిట్లా వెరిఫికేషన్ జరుగుతున్నది. ఇప్పుడు నెక్స్ట్ ఈ అప్లికేషన్లు తీసుకొని నెక్స్ట్ గిట్లా వచ్చే ప్రతి అర్హత కలిగిన ప్రతి వారికి ఇందిరమ్మ ఇళ్ళను కానీ, రేషన్ కార్డులను కానీ, రైతు భరోసా కానీ, ఆత్మీయ భరోసా కానీ సంబంధించిన అన్ని గిట్లా మన కాంగ్రెస్ ప్రభుత్వము ప్రతి ఒక్కరికి అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం జరుగుతుంది. కావున అందరూ కూడా అధిక సంఖ్యలో ఇక్కడ 13వ వార్డులో పాల్గొని అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతుంది.
చెప్పండి మేడం. మేడం పాల్గొన్నారు.